తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు, అందుకుగాను సహకరించిన మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి గారికి మరియు ఆయన కుమారుడు కొండారెడ్డి అన్న గారికి, మన జిల్లా అధ్యక్షుడు పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే మన కడప జిల్లాలో ఉండే పూర్తి నియోజకవర్గాలు ఉండే ఎమ్మెల్యే, ఎందుకంటే నా ప్రపోజల్ పంపించిన పార్టీ పరిశీలించి నన్ను గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన జాతీయ కార్యదర్శి లోకేష్ అన్న గారికి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే పార్టీ ఇచ్చిన బాధ్యతను ఖచ్చితంగా నాకు చేతనైనంత పూర్తిగా ప్రతి చోట పార్టీకు లాభమయ్యేటట్టు, అభివృద్ధి చెందేటట్టు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అనుగుణంగా పనిచేస్తానని, నేను పూర్తిగా పార్టీతో ఉంటానని ప్రకటిస్తున్నాను.